నాతో నిజం చెప్పమ్మా మీరు ఏమైనా దెబ్బలాడుకున్నారా మీ అనుమానానికి నేను సమాధానం చెప్పలేను మేము ఎందుకు దెబ్బలాడుకోవాలి మాకేం తక్కువైందని చూడు మొన్న నాకు నెక్లెస్ చేయించారు పాపకు గాజులు కూడా చేయించారు అదంతా సరే అమ్మా నువ్వు వచ్చి ఇన్నాళ్ళయింది అల్లుడి దగ్గర నుంచి ఒక ఉత్తర ముక్కైనా రాలేదే అబ్బే అది ఆయన తప్పు కాదు వెళ్ళగానే నేనే ఆయనకు ఉత్తరం రాస్తానని చెప్పాను బహుశా నా ఉత్తరం కోసం ఎదురు చూస్తూ ఉంటారు ఇప్పుడే వస్తాను రాసాను ఏం రాశావు త్వరలోనే వచ్చేస్తాను రాసాను అదేమిటమ్మా ఒకసారి ఆయన వచ్చి వెళ్ళమని రాయకూడదు నేను రమ్మన్న ఆయన రాలే ఆయన ఇన్నాళ్ళు నన్ను వదిలి ఉన్నది లేదు ఉండలేరు కూడా అందుకే నేనే వెళదాం అనుకుంటున్నాను ఏమోనమ్మా మీరిద్దరూ సంతోషంగా సుఖంగా ఉంటే అంతే చాలు కన్నవాళ్ళ మాకంతకన్నా కావాల్సింది ఉత్తరం ఇక్కడే ఉండిపోతా అనుకున్నారా ఉండిపోవాలనుకున్నారా అసలు మీ దగ్గరికి రావద్దని మీ అభిప్రాయమా మీ రాయండి అసలు తను ఎవరు వెళ్ళమన్నారు ఎవరు అంతా ఏమిటో తెలుసా అన్నయ్య ఆవేశంలో వెళ్ళిపోయింది ఎంతకాలం ఉంటుంది ఆవేశం ఇప్పుడు తిరిగి రావాలనుకుంటోంది బహుశా చేతలో డబ్బు ఉండకపోవచ్చు అక్కడ అమ్మా నాన్నల్ని అడగాలన్నా కూడా ఆత్మాభిమానం అడ్డొచ్చుంటుంది అంతేనంటావా మా వదిన సంగతి నాకు బాగా తెలుసా రైల్ ఛార్జీలకి ఖర్చులకి కాస్త డబ్బు పప్పు వచ్చేస్తుంది అలాగేనా అయితే రేపే బయలుదేరతా ఏమని అంత తొందర ఆవిడ వచ్చి చిర్రు బుర్రు వెళ్ళడానికి నేను అక్కడ ఉండాలి అక్కడ పలేవాడి అన్నయ్య వైజాగ్ బ్రాంచ్ పంపాల్సిన పదివేలు పంపించాను సరే విజయవాడ బ్రాంచ్కి ఐదు వేలు జీడి పంపాను మనీటర్ ఉందండి దుర్గా దుర్గా మీ ఆయన దగ్గర నుంచి వెళ్ళే ఉంది ఇవ్వవచ్చు చూడం యాభై రూపాయలు లెక్క తోసుకోండి మరదలా మనియాడంటే ఎంతో అనుకున్నాను యాభై రూపాయల అవి ఇక్కడ లేవనా యాభై రూపాయలు ఎందుకు పంపికచ్చు రైల్ చార్జులకి ఖర్చులకి యాభై రూపాయలు చాలదా వదిన మేమేం ఇలా లక్ష్యాధ కారణం కాదులే మాకు యాభై రూపాయలే గొప్ప అది కాకుండా అంతే పంపించమన్నాను అంతే వెరీ గుడ్ అమ్మా వెరీ గుడ్ అమ్మ అమ్మ ఎలా ఉంది వచ్చిందా వచ్చింది బాగున్నావర్ బాగానే ఉన్నారు మీరెలా ఉన్నారు మరి ఆట పంపించారు అందిందా అంటే రూపాయలు మరి ఇంకెలా అనమంటారు నలుగురిలోనూ నన్ను చులకన చేయడానికి కాకపోతే ఎందుకు పంపించట్టు ఆ యాభై రూపాయలు నాకు ఇచ్చేవాళ్ళేరా నేనంత గతి లేకుండా పడిందానా ఎంతకమ్మా ఇలా మాట్లాడుతున్నారు చిన్నబాబుకి అసలే ఒంట్లో బాగాలేదు ఏదో పంపా నేనేమైనా పంపమని రాసానా కిందకు పంపాలి సరళమ్మగారు పంపమన్నది పంప ఓహో ఆవిడ గారి సలహానా ఆవిడ కూడా నేనంటే చురుకనైపోయాను సరళా సలహా సరళా వదిరా వచ్చావా వచ్చాను మీ అందరి చేత అవమానాలు పడ్డానికి నేనేం పిచ్చగతినా గతి లేదానా ఏమిటి మీ ఉద్దేశం రైలు సార్జులకి ఖర్చులకి యాభై రూపాయలు పంపించమని మీ అన్నయ్యకి ఏదో పెద్ద సలహా ఇచ్చావుదా వదిరా నువ్వు అన్నయ్యని చూసే వస్తున్నావా అన్నయ్యని చూసే వస్తున్నాను ఈ మధ్య అన్నయ్యకి ఎంత జబ్బు చేసిందో తెలుసా వన్ మూడు రోజుల వరకు మాకే తెలీదు మందు మాకు తిండి తిప్పలు లేకుండా ఇంట్లోనే కూర్చున్నాడు సింహం వచ్చి చెప్తే వెళ్ళి తీసుకొచ్చి డాక్టర్ కు చూపించవు ఎక్స్రేలు టెస్ట్లు అన్నీ చేయించావు నీకు తెలియదు అదేనా నువ్వు లేని లోటు అన్ని మొహంలో స్పష్టంగా కనపడేది అందుకే సగం చెప్పది నేనేవన్నమా ఆయనకి మీరు మీరు అయిన వాళ్ళు కనుక మీతో చెప్పుకున్నారు మీరు చూసుకున్నారు నేనెంత కావాల్సిందని అనుకుంటే ఆయన నాకు ఒక తొరుముకైనా రాసారా పోయి నువ్వైనా రాసావా అన్నీ రాశాడే రాశారు అందరూ అందరే నేను అందరికి అయిపోయాను ఎవరికి అక్కర్లేదు అని అయిపోయాను పేరేంటి కృష్ణమూర్తి చూడమ్మా భర్తకు భార్య డాక్టరు నర్సు మందులు అన్ని అలా ఉండాల్సి నువ్వు వెళ్ళి పొట్టిలో కూర్చున్నావు నాకు ఆయనకు ఉందని తెలియదు డాక్టర్ తెలుసుంటే వెంటనే వచ్చేసేదాన్ని సరేలే మందులు ఇచ్చాగా అవి ఏమాత్రం పనిచేసినా పర్వాలేదు